ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఫలాపేక్షతో కర్మలను చేయువారికే యగును. దీనిని బట్టి ఫలాపేక్షరహితమగు నిష్కామమగు కర్మ ఎంతటి మహిమతో గూడుకొని ఉన్నదో, భగవానునకు దాని ఎడల ఎంతటి ప్రీతియో విస్పష్టమగుచున్నది. కర్మలు నెరవేరుటకు గల ఐదు కారణములను వర్చించుచున్నారు. పంచైతాని మహాబాహో కారణాని నిబోధమే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మాణం. ఓ అర్జునా, సమస్త కర్మలు నెరవేరుటకు కర్మకాండ యొక్క అంతమును తెలుపు సాంఖ్యశాస్త్రమునందు చెప్పబడిన ఈ ఐదు కారణములను నా వలన తెలుసుకొనుము. కృత ప్లస్ అంతే కృతాంతే, కృతాంతే సాంఖ్యే అనగా కర్మకాండ యొక్క అంతమును బోధించు వేదాంత శాస్త్రమందు అని అర్థము. వేదాంతమున ఆత్మస్వరూపమును నిర్ణయించునప్పుడు అది ప్రకృతికి పరమై అతీతమై ఉండునది అనియు, సమస్త కర్మలు ప్రకృతి చేతనే జరుగుచుండుననియు, ఆత్మ సాక్షిగా నిష్క్రియముగా నుండుననియు అట తెలియజేయబడును. కనుకనే సమస్త కర్మలు అంతమగు వేదాంత శాస్త్రమున అని ఇట్టడ చెప్పబడినది. మరియు సర్వం కర్మ కలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అని చెప్పబడినందువలన కర్మలన్నీయు జ్ఞానమందు లయించిపోయి పరిసమాప్తమగుచున్నవి. ఏలయనినా ఆ చైతన్య ప్రజ్ఞారూప ఆత్మస్థితి యందు శరీర ఇంద్రియ మనస్సంకల్పాదులుండవు. కావున అచట కర్మరహితమగును. కర్మను దాటిపోయిన స్థితి అది. కనుకనే ఇచ్చట జ్ఞానమునకు వేదాంత శాస్త్రమునకు కర్మ యొక్క అంతము కృతాంతము అని చెప్పబడినది.
ఇక్కడ ప్రకృతికి పరమై అతీతమై యుండునది అనియు ఆత్మస్వరూపము సమస్త కర్మలు ప్రకృతి చేతనే జరుగుచుండుననియు ఆత్మసాక్షిగా నిష్క్రియముగా నుండుననియు అట తెలియజేయబడెను. ఇక్కడ ప్రకృతి అంటే ఏమిటి? ప్రకృతి అంటే ఈ పంచభూతాత్మకమైన నిర్మితమైన ఈ శరీరము, ఇంద్రియములు, ఈ ఇంద్రియములలో అతి సూక్ష్మమైన ఇంద్రియము మనస్సు, ఈ మొత్తం కూడా ప్రకృతికి సంబంధించినవే. అంటే ఈ ప్రకృతికి సంబంధించిన ఈ మనస్సు కాండించి మన ఇంద్రియములు కాండించి చేసే ప్రతి ఒక్క కర్మ కూడా దీనికి సంబంధించిందే కానీ వాస్తవమైన ఈ ఇంద్రియాదులకి అతీతంగా ఉండే జ్ఞానస్వరూపానికి ఎలాంటి సంబంధము లేదు. అది ఏ విధంగాను అంటే ఇక్కడ అసలు ఈ సంబంధం అనేది ఏ తీరుగా ఏర్పడుతూ ఉన్నది, ఈ ప్రకృతి అనే భిన్నం అనేది ఏ తీరుగా మనకు తయారవుతూ ఉన్నది, ఎప్పుడైతే ఈ జ్ఞానం యొక్క ఆధారంతో ఈ మనస్సు అనేది కదలిక జరుగుతుందో అదే ఇక్కడ కర్మ. ఎప్పుడైతే మనస్సు అనే కదలిక అనేది ప్రారంభమైందో అదే కర్మ. అయితే అదే కర్మ వాస్తవకంగా ఏ కదలికలైన జ్ఞాన నిరాకార స్వరూపములో నుంచే ఇది కదులుతూ ఉన్నది అన్న మెలకువతోటి మనసు కానీ కదిలినట్లయితే ఈ మనసుకనేది వాస్తవకంగా దీనికి చేతనము చైతన్యమంటూ లేనే లేదు. ఇక దీని ఇష్టమంటూ ఉండనే ఉండదు. ఎప్పుడైతే అది మరుపు చెంది జ్ఞానస్వరూపాన్ని మరుపు చెంది మనస్సే నేను అనుకుంటూ ఉన్నామో అక్కడి నుంచి ఇంద్రియాదుల సమూహం మొత్తం మనకు తయారవుతూ ఉన్నాయి. అప్పుడే ఈ కర్మలు మొత్తం కూడా మనకి ఏర్పడటం జరుగుతూ ఉన్నది. అయితే ఈ కర్మల మొత్తం మనస్సు కాణించి ఇంద్రియములు కాణించే ఈ కర్మలు మొత్తం మనకు తయారవుతూ ఉన్నాయి అని ప్రకృతికే ఈ తోటే ఈ కర్మలు ముడిపడి ఉండయ్యని భగవానుడు మనకు తెలియజేయటం జరిగిందనమాట. మరి ప్రకృతికి అతీతమై అంటే మనస్సు కంటే కూడా, అంటే ఈ ఇంద్రియాదులు ఈ మనస్సు వీటన్నింటికంటే అతీతంగా ఉండే సాక్షి స్వరూపంగా ఉండే జ్ఞానం ఏదైతే ఉన్నదో, ఆత్మస్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ ఆత్మస్వరూపానికి ఎలాంటి సంబంధము లేదు. అది ఏ విధంగానో అంటే ఇప్పుడు మనకి ఒక మనస్సు అనేది ఒక విషయాన్ని గురించి ఆలోచన చింతన చేస్తూ ఉంటుంది. దేన్నైనా సరే దానికి ఇష్టం వచ్చింది ఏదైతే ఉందో దాని గురించి ఆలోచన చింతన చేస్తూ ఉంటుంది. ఆ ఆలోచన చింతన అనేది కూడా ఈ ఆత్మ చైతన్యం యొక్క ఆధారంతో చేస్తూ ఉండదు. కానీ అక్కడ ఆత్మ చైతన్యం యొక్క ఆధారం అనేది యొక్క తలంపు మట్టుకే మనస్సుకుండదు. తను ఇష్టానుగుణంగా చేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే తను వేరైపోయి నేను అనే అహాన్ని తగిలించుకొని ఆ తన ఇష్టానికి సంబంధించిన వ్యవహారం అయితే చేస్తూ ఉంటుందో, ఈ మనస్సుని మనసే గుర్తెరగాలి అని అంటే దాని వీలు కాని పని. అయితే ఇది ఎప్పుడైతే వేరైందో ఈ మనస్సును గుర్తెరిగేది యొక్క స్వరూపము జ్ఞానము. ఈ మనస్సు చేసే ప్రతి ఒక్క చేష్ట కూడా జ్ఞానం అనేది గుర్తెరుగుతూనే ఉన్నదన్నమాట. గుర్తెరుగుతూనే ఉన్నది. కానీ ఆ యొక్క సంబంధం శక్తితోటే ఈ మనస్సు క్రియ అనేది జరుపుతూ ఉన్నది. కానీ ఈ జ్ఞానం మట్టికి ఎలాంటి సంబంధం లేదు. సాక్షిగా మనస్సు చేసే యొక్క క్రియ సాక్షిగా చూస్తూ ఉండటమే. అయితే ఇది ఏ రకమైన విషయాలను చింతన చేస్తూ ఉంటుంది? తనకు నిరంతరం సుఖం కావాలని చింతన చేస్తూ ఉంటుంది. ఆ సుఖానికి సంబంధించిన ఇంద్రియాదులతోటి కార్యకలాపాలు జరుపుతూ ఉంటుంది. అదేవిధంగా ఇది సుఖాన్ని కోరుకున్నంత మాత్రానే సుఖం వచ్చుద్దని కూడా దాంట్లో దుఃఖం కూడా మిశ్రితమై ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ దుఃఖానికి సంబంధించి తను తెలియచో తెలియక దుఃఖానికి సంబంధించిన ఆలోచన కూడా చేసి అటువంటి క్రియలు చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ సుఖానికి సంబంధించిన క్రియలు చేసినప్పుడు దానికి సంబంధించిన ఫలితాలు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఈ జ్ఞానం అనేది మిగులు చూస్తూనే ఉంటుందన్నమాట. మనం జ్ఞానంగా ఉన్నప్పుడు మనం ఎప్పుడూ మిగులు చూస్తూనే ఉంటాం. ఈ సుఖానికి సంబంధించినవి వచ్చినప్పుడు ఈ మనస్సు ఏం చేసేదో నాకు సుఖం వచ్చింది అని అక్కడ నేననే కర్తృత్వాన్ని తగిలించుకొని నేను చేసిన పని ద్వారా నాకు ఇంత సుఖం వచ్చింది, నేను ఇంత ఆనందపడుతూ ఉన్నాను అని ఈ మనస్సు యొక్క వికారమే అక్కడ ఆ సుఖాన్ని వచ్చిందాని తాదాప్యత నుండి సంబరపడిపోతూ ఉంటుంది. కానీ దాన్ని సాక్షిగా చూసే యొక్క జ్ఞానం మట్టికి మిగిలి సాక్షి మూత్రంగానే చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ సుఖానికి జ్ఞానానికి ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా ఈ దుఃఖానికి సంబంధించిన క్రియలు చేసి ఆ దుఃఖాన్ని తీసుకొచ్చుకొని దాన్ని అనుభవించేటప్పుడు కూడా ఈ సాక్షి మాత్రంగా ఇక్కడ ఈ జ్ఞానం మిగిలి చూస్తూనే ఉంది. అప్పుడు ఈ దుఃఖానికి కానీ ఈ జ్ఞానానికి కానీ ఎలాంటి సంబంధము లేదు.
అందువల్ల జ్ఞాని ఎప్పుడూ ఒకే రకంగా ఉండి మిగిలి సాక్షి మాత్రంగా ఉండి మిగిలి చూసే యొక్క స్వరూపమే జ్ఞానము, ఆత్మ యొక్క స్వరూపము. కానీ వాస్తవికంగా ఈ మనస్సు కానీ ఇంద్రియములు కానీ కానే కాదు. అందువల్ల ఇక్కడ ఈ చేసే ఈ మనస్సు కదిలే కదిలికే ఇక్కడ కర్మ. ఇక ఆ కర్మ అనేది ఏ విధంగా ఇది తలంపుతోటి ఏ విధమైన కర్మలు ఇది చేస్తూ ఉంటే ఆ విధమైన ఫలితాలు రావటం, ఆ ఫలితాలకు సంబంధించింది అది ఇష్టమైందైతేనేమోనా సంతోషపడటం, కష్టమైందైతేనేమోనా బాధపడటం, ఇవన్నీ కూడా మనకు నిరంతరం జరుగుతూ ఉన్నాయి. ఈ ఇష్టంతో కానీ అయిష్టంతో కానీ ఈ బాధతోటి కానీ ఈ సంతోషంతో కానీ వాస్తవమైన ఆత్మస్వరూపానికి జ్ఞానానికి ఎలాంటి సంబంధము లేదు. సాక్షి మాత్రంగా మిగిలి చూసే యొక్క స్వరూపమే ఆత్మ కాబట్టి ఆ మిగిలి చూడటమే, అంటకుండా మిగిలి చూడటమే ఇక్కడ సాక్షి మాత్రంగా ఉండే స్వరూపమే కాబట్టి అందువల్ల ఇక్కడ భగవానుడు కర్మలతోటి ఆత్మస్వరూపానికి జ్ఞానానికి ఎలాంటి సంబంధము లేదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ అందువల్ల ఈ క్రియలు మొత్తం ఈ కర్మలు మొత్తం దేనికి సంబంధించినవి అంటే ప్రకృతికి సంబంధించినవి. ప్రకృతి అంటే తన నుంచి వేరైపోయి నేను వేరు అనుకున్న యొక్క స్వాభావికంతో కూడుకున్న మనస్సంకల్పంతో కూడుకున్నదే ఇక్కడ ప్రకృతి. ప్రకృతి అంటే మనం ఈ దృశ్యరూపకములో పంచభూతాత్మకమైన నిర్మితం ఏదైతే ఉందో దీన్ని చూసి అనేకత్వాన్ని చూసి ఇది ప్రకృతి అనుకుంటాం. వాస్తవకంగా అది కూడా ప్రకృతి. అందువల్ల ఆ ప్రకృతికి ఈ ఇంద్రియాదులు మనస్సుతో కూడుకున్న ప్రకృతికి ఎలాంటి వ్యత్యాసము లేనే లేదు. ఎందుకంటే అది తల్లి, ఇది పిల్ల, అంతకంటే వేరేం లేదు. ప్రకృతి అంటే కనపడే దృశ్యరూపకానికి సంబంధించిన పంచభూతాత్మకమైన నిర్మితం ఏదైతే ఉన్నదో అది తల్లి, ఇది పిల్ల. ఈ శరీరమే, ఈ ఇంద్రియాదులు, మనస్సు, ఇది పిల్ల. అందువల్ల కర్మల మొత్తం ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ఈ ప్రకృతిలోనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ తల్లి దగ్గర ఎటువంటి విధానం అయితే ఉన్నదో ఈ పిల్ల దగ్గర కూడా అటువంటి విధానమే ఉన్నది. ఏ విధంగాను అంటే ఏ ఉశ్వాస నిశ్వాసల ద్వారా మనం పీల్చే గాలి ఏదైతే ఉన్నదో అది లోనా బయట కూడా ఏకంగానే ఉన్నది. ఏ గాలైతే పీల్చి వదులుతూ ఉన్నామో మళ్ళీ అదే గాలిని మళ్ళీ మనం పీల్చుకుంటూ ఉన్నాం. అప్పుడు లోనా బయట ఏకంగా లేదా వాయువు ఉంది. అది ఏ వేడైతే బయట ఉన్నదో అదే వేడి మన లోన ఈ శరీరంలో కూడా ఉన్నది. అందువల్ల ఈ వేడి అనేది కూడా లోన బయట వ్యత్యాసం ఏమీ లేదు. ఈ ఖాళీ ఏదైతే ఉందో అది బయట ఉన్నది, లోన ఉన్నది, దానికి ఏం వ్యత్యాసం లేదు.
అదేవిధంగా ఈ భూమి ఏదైతే ఉందో భూమి యొక్క ఆకారం ఈ శరీరము, ఆ భూమి యొక్క ఆకారం అక్కడ ఆ భూమి. అందువల్ల ఆ తల్లి దగ్గర ఉన్న విధానమే ఈ పిల్ల దగ్గర ఉన్నదన్నమాట. అందువల్ల ఇది పిల్ల ప్రకృతి, అది తల్లి ప్రకృతి. ఈ రెండు వ్యత్యాసం అంటూ లేనే లేదు, ఈ రెండు కూడా ఒకటే. అందువల్ల కర్మ ఎక్కడ జరుగుతూ ఉన్నది అంటే ఈ ప్రకృతికి సంబంధించిన యొక్క వేరు అనే భావనతోటి ఈ రూపకం చెందిన మనస్సు కాణించే కర్మ ఉన్నది కానీ మనస్సు దాటిన స్థితి యందు ఎలాంటి కర్మ అనేది లేనే లేదు. ఈ ప్రకృతికి పరమైన యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞాన స్వరూపం, ఆత్మస్వరూపము అంటే. ఇక్కడ వాస్తవికంగా ఆ స్వరూపమే మనం కానీ ఈ ప్రకృతి మనం కానే కాదు. అందువల్ల ఈ ప్రకృతి వేరుగా ఉందంటే ఈ ప్రకృతి కూడా వేరుగా లేదు. ముందు ఈ ప్రకృతిలో ఏ విధంగా విలీనమైపోయి జ్ఞానం మొత్తం కూడా ఈ శరీర రూపకంగా ఉండి ఏ విధంగా ఈ శరీరానికి సంబంధం లేకుండా ఉన్నది అన్న విషయాన్ని మనం ముందు తెలుసుకోవాలి. మన స్వరూపాన్ని మనం నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో అని మన పెద్దలు మహనీయులు చెప్పిన మాట యొక్క విధానం. నిన్ను అంటే నువ్వెవరంటే నువ్వు జ్ఞాన స్వరూపానివే నువ్వు. మరి ఆ జ్ఞానాన్ని ఏ తిరిగ్గా వెతకాలి? ఈ శరీరంలో ఏ మూలన ఉన్నది? శరీరం మొత్తంలోనే ఉన్నది, శరీరం మొత్తంగానే ఉన్నది, శరీరానికి సంబంధం లేకుండా ఉన్నది. ఏ విధంగాను అంటే మనం ఇంట్లో తిరుగుతూ ఉన్నాం. మనం ఇంట్లో మనం తిరిగేటప్పుడు ఇంట్లో ఖాళీ మనం దేనికి అండటల్లా, దేనికి కూడా ఈ ఖాళీ అనేది అండటం అంటటల్లా. అయితే తిరుగుతూ ఉన్నాం, సర్వ కార్యకలాపాలు ఆ ఖాళీలోనే తిరిగి చేస్తూ ఉన్నాం. కానీ ఖాళీ అనేది దేనికి అంటదు. ఈ ఇల్లు కూడా దేనికి అంటదు. ఇంట్లోనే ఉంటుంటాము, ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంటాము. ఇల్లు మనకి మనకంటనే అండదు. కానీ ఇల్లును ఒక వస్తువులాగా వాడుకుంటూ ఉంటుంటాం. కాకపోతే అక్కడ ఏంటంటే నేను, నాది, నా ఇల్లు అని మన బంధాన్ని కలగజేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ వాస్తవమైన జ్ఞాన స్వరూపం ఇందులోనే ఉండి, ఈ ప్రకృతిలోనే ఉండి, ఈ ప్రకృతికి అంటకుండా ఇందాక మనం కర్మ విధానాన్ని చెప్పుకున్న పద్ధతి ప్రకారంగా అన్ని కర్మలను కూడా సాక్షి మాత్రంగా చూస్తూ ఈ కర్మలకి ఎలాంటి సంబంధం లేకుండా కర్మకి సాక్షి మాత్రంగా ఉండే యొక్క ఆత్మ యొక్క స్వరూపమే మనము. కాబట్టి ఈ మానవ జన్మ యొక్క సార్థకత ఏంటిది అంటే ఈ వాస్తవికంగా ఇది ఒక ఉపాధి, ఇది ఒక పరికరం. ఈ పరికరం దేనికి తయారయ్యి వచ్చిందంటే వాస్తవికంగా ఈ మానవ ఆకృతి అనే పరికరం వచ్చిన యొక్క శ్రేష్టత్వం ఏంటిదంటే పరమాత్మ యొక్క తన యొక్క స్థితి, తన యొక్క విస్తారం, తన యొక్క స్వరూపం ఏ విధంగా ఉన్నదో ఈ పరికరం ద్వారా కనీసం చూడటం కానీ గ్రహించటం కానీ జరుగుద్దనమాట.
ఇంకా రెండో ఏ ఉపాధి ద్వారా, రెండు ఏ పరికరం ద్వారా ఈ వాస్తవమైన పరమాత్మ స్థితిని చూసేదానికి, పొందేదానికి, లేకపోతే గమనించేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి అందువల్ల ఈ ఉపాధి అనే పరికరం అనే వచ్చిన దాన్ని ప్రతి ఒక్కరూ కూడా సార్థకత చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ వాస్తవమైన పరతత్వాన్ని ఏదైతే ఉన్నదో ఆ పరతత్వాన్ని తెలుసుకునే దానికి సంబంధించిన మార్గమే ఇక్కడ మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత రూపములో, ఆ భగవద్గీతలో అర్జునుడనే యొక్క జీవుణ్ణి అడ్డం పెట్టుకొని ఈ లోకానికి మొత్తానికి కూడా సవిస్తరముగా తెలియజేయబడింది. ప్రతి ఒక్క విషయం కూడా కూలంకుషంగా మనకు తెలియజేయటం జరిగిందనమాట. అందువల్ల ప్రతి ఒక్క కర్మ కూడా జ్ఞానమందు లయించిపోయి పరిసమాప్తమగుచున్నది. ఏదైతే సాక్షి మాత్రంగా ఉండి చూసే యొక్క జ్ఞాన స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపంలో నుంచి కదిలిన ఈ సంకల్ప రూపకమే కర్మకే మూల కారణము. కాబట్టి ఈ సంకల్ప రూపకం చెందిన కర్మ ఏదైతే ఉన్నదో ఈ కర్మ మొత్తం ఎక్కడ లయమైపోతూ ఉన్నది? జ్ఞానంలో నుంచే ఆవిర్భవించటం, పుట్టటం జరుగుతూ ఉన్నది. మళ్ళీ ఆ జ్ఞానంలోనే విలీనమైపోవటం కూడా జరుగుతూ ఉన్నది. అప్పుడు ఈ సంకల్పం అనేది ఎక్కడి నుంచి? ఆత్మ యొక్క స్వరూపముల నుంచే రావటం, మళ్ళీ ఆత్మ యొక్క స్వరూపంలోనే లయమైపోవటం జరుగుతూ ఉన్నది. అందువల్ల మనలో పుట్టిన సంకల్పం మళ్ళీ మనలోనే లయమైపోతూ ఉన్నది. మనమంటే శరీరం అనే కాదనుకోండి, మనమంటే జ్ఞానం స్వరూపమే మనం. కాబట్టి మనలో సంకల్పం అనేది తయారైనప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నా మనస్సేం బాగలేదు అని సంకల్పాన్ని విడగొట్టే మనం సంకల్పాన్ని చూస్తూ ఉంటుంటాం. అటువంటి సంకల్పం మనలోనే తయారయ్యి మనలోనే విలీనమైపోతూ ఉన్నది. అదే ఇక్కడ సంకల్పం కదలటమే ఇక్కడ కర్మ. ఆ కర్మ మొత్తం దేంట్లో విలీనమైపోతూ ఉన్నది అంటే జ్ఞానమందే లయమైపోతూ ఉన్నదనమాట. జ్ఞానమందే పరిసమాప్తం అయిపోతూ ఉన్నదేనమాట. అందువల్ల ఇక్కడ శేషించి ఉండేది ఏంటిది? ఆ చైతన్య ప్రజ్ఞారూప ఆత్మస్థితేను. ఈ శరీర ఇంద్రియ మనస్సంకల్పాదులు ఆత్మస్థితి యందు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉండనే ఉండవు. ఎందుకు ఉండనే ఉండవు? అక్కడి నుంచి తయారైన ఏ సంకల్ప కర్మరూపకమైతే ఉన్నదో మళ్ళీ అది మొత్తం కూడా కర్మ కానీ ఆ సంకల్ప రూపకం కానీ అక్కడే కనీసం లయమైపోతూ ఉన్నది జ్ఞానమంది.
అది సంకల్ప రూపకమే అక్కడ లయమైపోయినప్పుడు ఈ సంకల్పం యొక్క కర్మ కానీ, ఈ ఇంద్రియాదులతో కూడుకున్న ఈ దృశ్యం కానీ, ఇది మొత్తం కూడా ఇక్కడ ఉండేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల జ్ఞానంలో మొత్తం కూడా లయించిపోతూ ఉన్నాయి కాబట్టి, పరిసమాప్తి అవుతున్నది కాబట్టి ఇక్కడ శేషించబడి ఉండే యొక్క స్వరూపం ఆత్మ యొక్క స్వరూపమే తప్ప రెండవది అంటూ లేనే లేదు. అందువల్ల అక్కడ ఇంద్రియాదులు కానీ మనస్సు కానీ ఉండనే ఉండవు. ఓం తత్సత్.